దోపిడీ, దోపిడీ, దోపిడీ. ఈ కూటమి ప్రభుత్వం వ్యక్తిగత ఖర్చుల కోసం దోపిడీ చేస్తూ ఉంది, ప్రజాధనాన్ని లూటీ చేస్తూ ఉంది. మెడికల్ కళాశాలల నిర్మాణాలకి డబ్బులు లేవు అంటుంది, రాష్ట్రంలో రోడ్లేసేదానికి డబ్బులు లేవు అంటుంది, ప్రజలకు అభివృద్ధి పనులు చేసేదానికి డబ్బులు లేవు అంటుంది. కానీ వ్యక్తిగత ఖర్చుల కోసం మాత్రం కోట్లకు కోట్లు దారబోస్తూ ప్రజాధనాన్ని లూటీ చేస్తూ ఉంది అని సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఇంతకీ ఆ వార్త ఏంటి? మీరందరూ కూడా ఒక్కసారి ఈ Video చూడండి.
ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళేటటువంటి దారిలో డెకరేషన్ లైట్స్ కోసం కరకట్టలో చంద్రబాబు నాయుడు గారి కొంపకెళ్లే దారిలో డెకరేషన్ లైట్స్ కోసం 4.40 కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఓ పక్క మెడికల్ కాలేజీలు కట్టడానికి డబ్బులు లేవంటారు, ఓ పక్క ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవు, ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, దుబారా చేయడానికి కరకట్ట కొంపకెళ్లే దారిలో లైటింగ్ల కోసం 4.40 కోట్లు అంట, డెకరేషన్ లైట్ల కోసం. ఎంత దోపిడీ, ఎంత దుబారా చేస్తున్నారో ఒకసారి చూడండి. దుబారా, దోపిడీ. అమరావతిలో కిలోమీటర్ రోడ్డు వేయడానికి 64 కోట్లు, 100 కోట్లు కాంట్రాక్ట్లు. ముఖ్యమంత్రి స్పెషల్ ఫ్లైట్, ఉప ముఖ్యమంత్రి స్పెషల్ ఫ్లైట్, ముఖ్యమంత్రి కొడుకు నారా లోకేష్ స్పెషల్ ఫ్లైట్, ఇలా ముగ్గురు స్పెషల్ ఫ్లైట్లో తిరగడానికి నెలకి 6 కోట్ల 37 లక్షల రూపాయల ఖర్చు.
నాకెంత బాధగా ఉందో తెలుసా సార్?
ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళేటటువంటి దారిలో డెకరేషన్ లైట్స్ కోసం కరకట్టలో చంద్రబాబు నాయుడు గారి
చూసారుగా, వైసీపీ నేత కారుమూరి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కరకట్ట ఇంటికి వెళ్ళే దారిలో డెకరేషన్ లైట్ల కోసమే 4,40,00,000 ఆయన ఖర్చు పెడుతున్నాడట. అదేవిధంగా స్పెషల్ ఫ్లైట్ల కోసం ఆయన పెట్టే ఖర్చు, అమరావతిలో రోడ్డు వేసేందుకు, తన ఇంటి దారి కోసం రోడ్డు వేసేందుకు 64 కోట్లు. ఇలా చెప్పుకుంటూ పోతే వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలకి డబ్బులు లేవంటూ సొంత ఖర్చులు విపరీతంగా దోపిడీ చేస్తూ ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నారు అంటూ కారుమూరి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో ట్రోల్స్ ఎక్కువగా చేస్తున్నారు నెటిజన్లు. ఇక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, సోషల్ మీడియాలోనే కాదు ప్రజలలో కూడా కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత ఎప్పుడో వచ్చేసింది. ఎప్పుడైతే ప్రజలకు విద్య వైద్యానికి మీరు డబ్బులు ఖర్చు పెట్టకుండా అమరావతిలో అప్పులు చేసి కోట్లకు కోట్లు అక్కడ దారపోస్తున్నారు, అప్పుడే ప్రజాధనాన్ని మీరు లూటీ చేసేస్తున్నారు అని ప్రజలలో ఒక అభిప్రాయం వచ్చేసింది. ఎప్పుడైతే మెడికల్ కళాశాలల నిర్మాణాలను పీపీపీ విధానంలో మారుస్తున్నాము అని మీరు ఎప్పుడైతే చెప్పారో ప్రజలకు విద్య వైద్యాన్ని చంద్రబాబు దూరం చేస్తున్నాడు అని ప్రజలలో వ్యతిరేకత ఎప్పుడో వచ్చేసింది. ఇక కరకట్ట ఇల్లు కోసం అమరావతి రాజధానిలో సొంత ఇంటికి ఎప్పుడైతే 5 ఎకరాలు ఆయన కొనుగోలు చేసి 150 కోట్ల వరకు ఖర్చు పెట్టి లగ్జరీగా ఇల్లు కడుతున్నాడో అప్పుడే ప్రజలలో చంద్రబాబుపై ఈయన ప్రజానాయకుడు కాదు, దుబారా పెట్టేందుకు తన వాళ్ళ కోసం తన కోసం ప్రజాధనాన్ని లూటీ చేసే నాయకుడు అని ప్రజలలో వ్యతిరేకత ఎప్పుడో వచ్చేసింది. చంద్రబాబు నాయుడు తన సొంత ఇంటికి దారిలో డెకరేషన్ లైట్ల కోసమే దాదాపు 4 కోట్ల 40 లక్షలు ఈయన ఖర్చు పెట్టి టెండర్లు పిలిపించాడు అంటే ఈయన ప్రజానాయకుడా లేకపోతే లగ్జరీ నాయకుడా, సొంత ప్రయోజనాల కోసం ఆలోచించే నాయకుడా అనేది ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. స్పెషల్ ఫ్లైట్లు, ఇంటికి డెకరేషన్ లైట్లు, ఇంటికి ఖరీదైన రోడ్లు, లగ్జరీ రోడ్లు, ఇవన్నీ ఖరీదైన ఫ్లైట్లలో జర్నీలు, ఇవన్నీ కూడా ప్రజాధనాన్ని లూటీ చేయటమే, దోపిడీ చేయటమే. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను బట్టి చంద్రబాబు నాయుడు లూటీ చేస్తున్నాడు రాష్ట్రాన్ని అని క్లియర్గా అర్థమవుతా ఉంది. ఇంతకు మించి చెప్పాల్సిన పనే లేదు.